ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రో యోగ పీఠ నుండి శ్రీ తులసి అని నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ప్రధానంగా ఫిబ్రవరి వచ్చేసి ఈ పదహారు నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు జరుగు గోచారం. ఈ గోచారంలో ప్రతి రాశిలోనూ కూడాను ఏ గ్రహం ఏ రాశిలో ఉందని తెలుసుకోవాలి. అలాగే కొన్ని విపరీత కార్యక్రమాలు చేపట్టేటప్పుడు మనకు వచ్చే ఆటంకాలు, విపరీతం అంటే కొంచెం అవి చెడుకు కావచ్చు మంచికి కావచ్చు, తీసుకునే డిసిషన్ మేకింగ్ అనేది తప్పైనప్పుడు ఆటోమేటిక్గా కొలాప్స్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు అనేది తొమ్మిది అంకె వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టపడ్డా కూడా శని ఇన్ఫ్యాక్ట్ చేత మనుషులు అనారోగ్య సమస్యలు, అలాగే కొంచెం ఉద్యోగాలు ఊడిపోవడం, ఇలాంటివి ప్రజల్ని మనకు అధిపతులు తొక్కివేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముందుగా ప్రధానంగా గోచారం తీసుకున్నట్లయితే బృహస్పతి శుక్రుడు, రాహువు శుక్రుడు వచ్చేసి మీన సంచారం చేస్తున్నారు. గురువు వచ్చేసి శుక్ర సంచారం, కుజ భగవానుడు వచ్చేసి ఒక ఇరవై నాలుగో తేదీ మిథునంలో వక్రత్యాగం చేస్తాడు. తర్వాత బుధుడు వచ్చేసి కుంభం నుండి మీనంలోకి ఈ యొక్క ఇరవై ఏడో తేదీ పయనించనున్నారు. అలాగే బుధుడు శని, బుధుడు రవి వచ్చేసి ఇక్కడ మనకు చక్కగా బుధాదిత్య యోగంతో మకర రాశిలో ఉన్నారు. శని వచ్చేసి కుంభరాశిలో సంచరిస్తున్నారు. కుజుడు మిథునం, కేతు వచ్చేసి ఈ యొక్క కన్యా రాశి సంచారం చేస్తున్నారు. ఇది గోచారం. నెక్స్ట్ వచ్చేసి ధనుర్రాశి. మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వభాద్ర పూర్వాషాఢ నాలుగు, ఉత్తరాషాఢ ఒక పాదం కలిపి ఈ యొక్క ధనుర్రాశి ధనుర్లగ్నం కిందకి తీసుకున్నాం. ఈ ధనుర్రాశి ధనుర్లగ్నం కిందకి తీసుకుంటే మనకు బృహస్పతి వచ్చేసి మీకు ఆరో ఇంట్లో ఉన్నాడు. మీ చతుర్థాధిపతి, మీ రాశాధిపతి. ఇది అంత శుభప్రదం కాదు. కానీ కొద్ది రోజుల్లో అయినా రాశి మారుతున్నాడు, మీకు ఏడో ఇంట్లోకి వస్తున్నాడు, సకల శుభాలు అందజేస్తాడు. సొసైటీలో వాల్యూ పెరుగుతుంది, ఇంట్లో బయట అంతలకే వాల్యూ బాగుంటుంది. మీకంటూ ఒక స్థిరమైన సంపాదన స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మాతృసౌఖ్యం బాగుంటుంది. సిబ్లింగ్స్తో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే క్లియర్ అయిపోతాయి. జీవిత భాగస్వామితో కలిసి వస్తుంది. పెళ్ళి కాని వారికి పెళ్ళిళ్ళు, వివాహ సంబంధాలు కుదురుతాయి, వివాహం జరుగుతుంది. అలాగే గోల్డ్ గోల్డ్ కూడా కొనుక్కోగలుగుతారు. ఎందుకంటే మీకు ఆరో ఇంటధిపతి ప్లస్ లాభాధిపతి అయిన శుక్రుడు కొంత అమౌంట్స్ రూపంలోనూ, వారసత్వ ఆస్తుల రూపంలోనూ మనకు లాభాలను ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటిని బేరీజ్ వేసుకుని మీరు ఆ పందాలో తల్లిదండ్రులకు దగ్గరగా చూసుకుంటే మనం ఒక ముద్ద తినగలిగితే వాళ్ళు రెండు ముద్దలు అన్నం పెట్టగలరు. అంత ప్రేమ ఉంటుంది. ఈ సమాజంలో ఇప్పుడు తల్లిదండ్రులు అంటే పేడ పురుగుల కంటే ఘోరమైపోయారు. వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు. ఏదో ఒక రోజు పోయి హాయ్ బాయ్ అంటే చాలే వాళ్ళే ఉంటారు అంటారు. కానీ వాళ్ళ మనసు ఎంత దుఃఖంగా ఉంటుందో గమనించట్లేదు. నెక్స్ట్ వచ్చేసి రాహు వచ్చేసి మీకు చతుర్థంలో ఉన్నాడు. ప్రయాణాలలో ఫ్లెక్సిబుల్గా ఉండే అవకాశం ఉంది. శుక్రుడు కొంచెం బాగాలేడు కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ కూడా, కనకధార స్తోత్రం, ఆదిశంకరాచార్యుల వారు భిక్షకెళ్ళినప్పుడు ఆ బ్రాహ్మణుల ఆవిడ ఉసిరికాయను వేస్తుంది, మా ఇంట్లో ఉసిరికాయ ఉంది ఇప్పుడు ఇంకేం లేదు అనేసి ఆయన అట్లాంటివి అమ్మవారి ప్రార్థన చేసి కనకవృష్టి కురిపించాడు. అలాంటి వరాలు ఇవ్వటానికి భగవంతుడు ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు మీకు ధనుర్రాశి ధనుర్లగ్నం వారికి. దీని మూలంగా లక్ష్మీ స్తోత్రం ఈ విధంగా చదవడం వినటం వల్ల కనకధార స్తోత్రం మంచి కలుగుతుంది. ఈ కనకధార స్తోత్రాన్ని ఎలా వినాలి? తామర పువ్వు ఒకలో ఉంటుంది ఈ ముద్ర, పుష్పముద్ర అంటారు దీన్ని. ఇలా పెట్టేసుకొని ఆ శ్లోకం విన్నట్లయితే కనకధార స్తోత్రాన్ని మీకు మంచి జరిగే అవకాశాలు హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, గమనించగలరు. స్వస్తి.